అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మోడేకూరు గ్రామంలో దళితు ఆర్ధనాథం ఇరవై సంవత్సరాలుగా కొత్తపేట పంచాయతీలో పనిచేస్తున్న అతనికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా డ్రైనేజ్ క్లీనింగ్ మిషన్ ట్రాక్టర్ ను ఎండి వీణాదేవి అందించారు అప్పటినుడ ను పంచాయతీలో నుంచి పంచాయతీ ద్వారా బకాయి చెల్లించి ఐదు సంవత్సరాల తర్వాత నీకు వాహనం సొంతం అవుతుందని దళిత ఉద్యోగికి నమ్మబలికిన పంచాయతీ సెక్రటరీ రామణ చౌదరి ప్లేట్లు పెరాయించి ఎస్సీ కార్పొరేషన్ కు ఒక కూడా చెల్లించకుండా ఒత్తిడి తెస్తూ ఐదు అంతస్తుల భవన్ నిర్మాణానికి వాడుకుని పంచాయతీ సెక్రటరీ మోసం చేశాడని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు ఫిర్యాదు చేశారు ఎస్సీ కార్పొరేషన్ లోన్ బకాయి చెల్లించాలని తనపై తీవ్ర ఒత్తిడి చేస్తున్నారని వేధింపులు తాళలేక జిల్లా కి కలెక్టర్ కు ఫిర్యాదు చేశానని బాధితులు చెబుతున్నారు గ్రామ కాపు ఎస్సీ మాలా వస్తుంది అండి నేను కొత్తగా పంచాయతీలో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి పది సంవత్సరాల కిందంటే అది ఈనాదేవి గారు ఎమ్డే గారు ఈనాదేవి గారు నాకు ఎస్సీ కార్పొరేషన్ మండలం దొరుకుని డ్రైన్ క్లియర్ మిషన్ ట్రాటరీ ఇచ్చారండి ట్రాటర్ ఇస్తే ఆవిడ అన్నదండి పంచాయతీలో నువ్వు చేతున్నావు కదా పంచాయతీలో ఉంచితే ఒక ఐదు సంవత్సరాలు బాకీ ఆళ్ళు కట్టేసుకుంటారు ఐదు సంవత్సరాలు పోయినాక నీకు బండి అందులోనే ఉంచుకుంటే నీకు బండి లబ్ధి అని ఆ చెప్పు ప్రకారంలో నేను బండి మా కొత్తపడి పంచాయతీలోనే ఇంతవరకు ఇంతవరకు వదిలేసానండి అప్పుడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు రావణ సౌదరి గారు ఉండి ఊరండి రావణ సౌదరి గారు ఉంటే రావణ సౌదరి గారిని ఏమన్నా ఇలాగే ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు బాకీకి వస్తున్నారని అంటే నాకు అర్థం నీకు ఎందుకని నన్ను గదాయించి ఊరండి కదంటే ఆట ఒత్తిడిగా అడుగుతుంటే అండి నన్ను మార్పింగ్ చేసి పక్కన పెట్టి అండి నేను అలాగే ఎంతకాలం అలాగే భరించుకుంటూ వచ్చానండి మళ్ళీ ఒక రెండు నెలలు నన్ను ఇబ్బంది పెట్టగా ఆరి బిల్డింగ్ కట్టుకోవడానికి పని వస్తే నువ్వు రావయని మళ్ళీ నన్ను నెట్టుకునండి అపార్ట్మెంట్ రావులు ఐదు స్టేర్ల అపార్ట్మెంట్ నా శాత మా నలుగురు చేత టాటల్ అన్ని కూడా ఆరు అక్కడ పని చేయించుకుని మమ్మల్ని ఏదన్నా అడిగితే ఇబ్బంది పెట్టేదండి ఎస్సీ కార్పొరేషన్కి ఇంతవరకు ఒక రూపాయి చెల్లించలేదండి ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు వచ్చిందండి అండి నువ్వు అప్పు కట్టాలని నన్ను ఏదించేస్తున్నారు అండి పదమూడు లక్షల ఇరవై వేలు కట్టాలండి పంచాయతీ చుట్టేనా పంచాయతీ బండి తిప్పుకుంటుందండి పంచాయతీ వాళ్ళు అడితేనే మాకు సంబంధం లేదని సెక్రటరీ గారు అది అంటున్నారండి నాకు న్యాయం చేయగలి ఎస్పీ గారికి పెట్టానండి కలెక్టర్ గారికి అప్పుడు ఇది నాలుగోసారి పెట్టానండి ఎండిఓ గారికి పెట్టానండి డిపో గారు పెట్టానండి నాకు న్యాయం చేకూర్చాలని నాకు ఏం న్యాయం జరిగితే లేదు నాకు న్యాయం చేకూర్చి నాకు ఆ అప్పు కట్టేసి నాకు టాక్టర్ వాళ్ళు నాకు లబ్ధి కలిగేలాగా నాకు చేస్తారండి నేను వికలాంగు నేను